ఈ వారం నామినేషన్స్లో పవన్ కళ్యాణ్ డీమన్ పవన్ నామినేట్ చేస్తున్నప్పుడు డీమన్ పవన్ మధ్యలో నవ్వేయడం వల్ల కొంచెం కామెడీగా అనిపించింది. అయితే తర్వాత డీమన్ పవన్ ఇమాన్యుయల్ నామినేట్ చేస్తున్నప్పుడు మధ్యలో కళ్యాణ్ దూరి పెద్ద రచ్చ చేశాడు. డీమన్ పవన్ గివప్ ఇచ్చేశాడంటూ ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తూ చాలాసేపు వాదించాడు. రీతు కోసమే డీమన్ పవన్ ఆడుతున్నట్లుగా కళ్యాణ్ చెప్పాడు. దాంతో రీతు కూడా కళ్యాణ్పై వాదించింది. నువ్వు ఆడితే గేము, మేము ఆడితే కాదా అంటూ వాదించింది.
కళ్యాణ్ అయితే డీమన్ పవన్ రీతుపై ఎక్కువగానే మాట్లాడాడు. పవన్ నీ కోసం ఆడుతున్నాడు, తన కోసం తను ఆడట్లేదు అంటూ చెప్పాడు. అయితే
రీతు అయితే తన పాయింట్ గట్టిగానే చెప్పింది. కళ్యాణ్ మాత్రం చాలా ఆవేశపడిపోయాడు. డీమన్ పవన్ని తప్పుపట్టే మాట్లాడాడు. ఒకసారిగా ఇంతవరకు ఉన్న గ్రాఫ్ను కళ్యాణ్ అంతలా కళ్యాణే పడగొట్టుకున్నవాడయ్యాడు. అయితే కెప్టెన్సీ టాస్క్లో రీతుకి సపోర్ట్ చేస్తానని మాట ఇచ్చిన కళ్యాణ్ సుమను రీతు ఉన్నప్పుడు సుమన్కి సపోర్ట్ చేశాడు, రీతుకి సపోర్ట్ చేయలేదు. ఆ విషయం కూడా రీతు మాట్లాడింది. కళ్యాణ్ మాత్రం ఈ నామినేషన్లో అడ్డదిడ్డంగా మాట్లాడాడు. చివరికి ఈ నామినేషను డీమన్ పవన్దా లేక కళ్యాణ్ రీద్దా అన్నట్లుగా అయిపోయింది. తనూజ అయితే స్టాండ్ తీసుకొని ఈ నామినేషన్స్ ఎవరివి, మీరెవరు మాట్లాడుతున్నారంటూ వాళ్ళందరినీ కూర్చోబెట్టింది. తనూజ లేచి కూర్చోబెట్టడంతో మిగతా హౌస్ మేట్స్ అందరూ కూడా కళ్యాణ్ని రీతుని ఆపారు. కానీ ఈరోజు ఒక్క ఈ నామినేషన్స్ ద్వారా కళ్యాణ్కు ఉన్న పేరంతా పోగొట్టుకున్నవాడయ్యాడు. మరి ఈ నామినేషన్స్ చూసిన తర్వాత కళ్యాణ్ మాట్లాడిన తీరు మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.